ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి క్షమించండి తప్పు మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసుకుంటాను బట్ ఓన్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా వచ్చావమ్మా పెండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్లి సెట్ కావు కావు అని చెప్తూనే ఉన్నావు నేనే వెళ్ళలేదు ఇప్పుడు అర్థమైంది పెద్ద చార్తాలు పెట్టుకుందాం వస్తున్నా నా నోటితో నేనే చెప్పలేకపోతున్నాను రా పెళ్లి చూపు మాట్లాడిరా పెళ్లి చేసి కూడా అడుగుతున్నావా ఉంచు కూడా అడుగుతున్నావా మాయా కాబోయే పెళ్ళడానికి అందం ఉందా హైట్ ఉందా కలర్ ఉందా గుణం ఉందా ఆస్తు ఉందా జాతకాలు కలిసాయా ఫ్యామిలీ మంచిదా ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి పెళ్ళం కావాలరా నీకు ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో మేముంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్లి ఆ అమ్మాయిని అడగడం ఏంటి ఏం నచ్చింద్రా అమ్మాయిలో ఆడి పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్ అన్నీ అమ్మాయి అడిగినాయి అది నచ్చే కన్ఫ్యూజ్ అయ్యాడమ్మా వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని కొట్టుకి లాగుతాడా రండి నాన్న వాడిని వదలొద్దు వాళ్ళనని ఏం లాభం రా తప్పు చేసింది వీడు అందుకని వాళ్ళని వదిలేస్తామా ఏమైనా చెప్పాలనుకుంటే గదిలోకి వచ్చాడు అమ్మాయి చెప్తే మాత్రం వీడి బుద్ధి ఏమైంది నా కొడుకు అన్ని తెలుసు అన్ని తెలుసు అందరికి పావేడు ఏకంగా సున్నావు అది కాదు నాన్న యాక్చువల్లీ చూడు వాడిని బయలుదేరమని చెప్పు

వచ్చిన సంబంధాలు అన్నీ వద్దనుకుని నీ ఇంటికి వచ్చి నా ఫ్యామిలీ నేను కరెక్ట్ కాదంటున్నారు నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్ గా ఉన్నాను అంటున్నారు నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్ కొత్తగా అనుకోవడానికి ఏముంది డాలి నేను కాదు నువ్వు ఇండియా రాకముందే నేను రిజెక్ట్ చేశా యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు మంచి ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి ఇరవై రోజులు లీవ్ దొరికిందంట పెళ్లి కోసమే వస్తున్నాడు నువ్వు ఓకే అను వెంటనే పెళ్లి ఏమంటావు వీడు మాత్రం ఉద్దు ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని కూతుర్ని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్ళి గురించి ఏం తెలియదు చేసుకోబోయే అమ్మాయిలో ఏం కావాలో తెలియదు అసలు నీ గురించి కూడా నీకేమీ తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు నాకు పెళ్ళికి ముందు యువస్ జాబ్ సంపాదించాను ఇల్లు కొనుక్కున్నాను లైఫ్ లాంగ్ నా పక్కన ఉండిపోయే అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్ని సంపాదించాను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్లికి రెడీ అయ్యాను పెళ్లికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోదు కాపురానికి కూడా కావాలి కాపురానికి ఎలిజిబిలిటీయా అసలు ఇక్కడ విన్నావా ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడా చూస్తారు ఎవరైనా నాకు జీవితాంతం పక్కనుండేవాడు అక్కర్లేదు దగ్గరుండే వాడు కాబట్టి పక్కన దగ్గర తేడా ఏంటి చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నావు ఏయ్ నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సర్దుకుపోయే గుణ నేను అంతే షప్ప నేను షబ్బా నేను సర్దుకుపోను సర్తుకుపోయేవాడు కూడా నాకొద్దు నువ్వు కూడా నన్ను అడిగావు కదా వడ్ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారెడ్ లైఫ్ అని కావాలంటే ఇప్పుడు చెప్పా తెలుసు ఇడ్లీ వడ సాంబార్ నన్ను కాఫీ తినేక్ నాకు ఓట్ అర్థమైంది నువ్వు అసలా రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు ఉంచుకోవడానికి పనికి వస్తాయి ఇప్పుడు చెప్తున్నాను విను ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ అ గుడ్ వైఫ్ నైస్ ఫ్యామిలీ కిడ్స్ అన్నిటికీ మించి లవ్ ఇంతే ఎప్పుడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు నాకున్న ఎలిజిబిలిటీస్తోనే ఇవన్నీ దొరుకుతాయి నాకు పెళ్లి జరుగుతుంది నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం పిచ్చిదానిలా తిరుగుతూనే ఉంటావు ఇది నా ఒపీనియన్ మై ఓన్ ఒపీనియన్ బాయ్ అనవసరంగా కన్ఫ్యూజ్ అయ్యాను టాలెంట్ బాగా ఎమోషనల్ అయినట్టున్నావు ఉన్నావ్ on a light and out oka question నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం ఐ యామ్ మార్నింగ్ పర్సన్ అర్థమైందా నీకు నాకైతే సన్సెట్ సన్ ఎందుకో తెలుసా ఛీ మంచి కాపురం ఉండాలని కదా ఇవన్నీ కొనిపెట్టాను ఇవేవి ఒక మంచి కాపురాన్ని ఇవ్వవంటే ఇంకేం కావాలి నాకు అర్థం కావట్లేదు శంకర్ ఇలా మేద్దాం అనుకుంటున్నాను ఏదైనా పార్టీ చూస్తావా తనవి తీర ఏ అమ్మడానికి పార్టీ చూడమని నాకు తెలియదరానికి ఏం కావాలో ఇంత చిన్నదానికి ఇల్లం వేసుకుంటారా ఇదే ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే కోరిక పుట్టేలా నేను చేస్తారా పద లోపలికి ఏంటి ఏంటి పదరా లోపలికి స్మైల్ నానా వైట్ స్మైల్ అరే నా ఏం బి పాజిటివ్ నా మాట విను ఎంపీ సమక్తం ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నాన్న నీకేం తినాలనిపిస్తుంది చెప్పు నేను పెడతాను ఏదో నీ ఇష్టం లేదు నానా ఏదో అనుకుంటా మైండ్ లో చెప్పు ఏం కావాలో సరే చికెన్ బిర్యానీ బిర్యానీ వద్దురా నైట్ టైం నిద్ర రాదు మ్యాగీ చేస్తాను టూ మినిట్స్ కమరా కమరా ఐ యామ్ టాప్లెస్ యు విల్ ఫీల్ బెటర్ కమరా ఓ ఆశ వచ్చే రౌండ్ వాట్స్ ఫైరా ఆ చూ ఆశకర్ చెప్పు మీరు మనుషులారా కడుపు కలం తింటున్నారా గడ్డి తింటున్నారా అరే వాడు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం శంక శంక రాసుకుని హ్యాపీ డేస్ హ్యాపీ డేస్ తిరిగారు వాడు కష్టాలు ఉన్నప్పుడు మాత్రం ఈ సఫర్ ఇస్ పర్సన్ లెట్ ఇం సఫర్ అది వదిలేస్తారా అరే వాడు అయ్యో అని అరుస్తున్నారా వాడి కష్టమేదో తెలుసుకోవాలి ఓదార్చాలి ఆ కష్టానికి ఒక సొల్యూషన్ ఇవ్వాలన్న బేసిక్ సెన్స్ లేదా మీకు ఫోన్ చేసి అమ్మా నా బూదులు తిడితే తప్ప పంచాయతీకి రారా మీరు ఇదంతా కాదు నీ ఏంటి ఇప్పుడు నీ పెళ్లి ఆగిపోయిందనా లేకపోతే అమ్మాయి నేను రిజెక్ట్ చేసిందనా ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేయడం కాదు నన్ను నేను రిజెక్ట్ చేసుకున్నాను ఏం మాట్లాడుతున్నాడు పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్స్ నావి కావు కానీ ఆ అమ్మాయిలు చెప్పిన ఆన్సర్లు మాత్రం నావి అండ్ ఆ ఆన్సర్లు నాకు నచ్చట్లేదంటే నాకు నేను నచ్చనట్టే కదా ఏవేవో ఆలోచించుకొని కన్ఫ్యూజ్ కావద్దు పెళ్లి అంటే ఏంటి ఎలిజిబిలిటీ నీలో ఆ ఎలిజిబిలిటీ ఉందా లేదా ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది యువర్ ద మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ నెక్స్ట్ ఇయర్ ఒక చక్కటి అమ్మాయిని చూసి పెళ్లి చేపిస్తాను హ్యాపీగా ఉండు సూపర్ సార్ మ్యారేజ్ అంటే వాట్ ఈస్ మ్యారేజ్ వెరీ సింపుల్ రా వాళ్ళకి అవసరం ఉన్నది మనం ఇచ్చామా మనకు కావాల్సింది వాళ్ళు ఇచ్చారా దాట్స్ అబౌట్ ఇట్ అంతెందుకు నీ చుట్టూ మేము ఇంత మంది సక్సెస్ఫుల్ గా బతుకుతున్నాం మమ్మల్ని నమ్ము వాడికి అర్థమైంది లేదు కానీ నాకు అర్థమైంది అరే పంచాయతీ అయిపోయిందిరా ఆ మిగిలిన మందు తాగేసి అక్కడ ఉన్న మ్యాగీ తినేసి డిస్పర్స్ ఆఫ్ మై సైట్